Good morning leaders. ఈరోజు మనం 100 PV చేస్తే మనకు ఏం లాభం, దానివల్ల మనకు ఎలాంటి ఆదాయం వస్తుంది, ఈ 100 PVలో ఎలాంటి ప్రొడక్ట్స్ తీసుకోవాలి, ఈ 100 PVతో ఎలా మనం టీంని డెవలప్ చేసేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం రోజు వాడే ఇంట్లో వస్తువుల్ని ఉపయోగించుకొని మనం 100 PV చేయొచ్చు. సప్లిమెంట్స్ మరియు మీ వంట సామాన్లతో పాటుగా అంటే ఆయిల్, టీ ప్యాకెట్ మరియు హెల్త్ సప్లిమెంట్స్తో చేయొచ్చు. ఈ లిస్ట్లో ఉన్న ప్రొడక్ట్స్ కనుక మీరు యూజ్ చేసుకుంటే మీకు 100 PV complete అవుతుంది. Toothpaste, brush, soap, hair oil and dish wash, floor cleaner, tea powder, coffee powder మొదలగునవి మీరు వాడుకొని మరియు amla, aloe vera, spirulina, flax oil, hand wash, protein powder, air purifier, water purifier, soap, shampoo, face powder, face cream, toilet cleaner మొదలగు వస్తువులు ఈ విధంగా వెస్టేజ్ కంపెనీలో కలవు. ఇవన్నీ హెల్త్ సప్లిమెంట్స్. అంటే ఇలా ఎలాంటి కెమికల్ వాడకుండా తయారు చేయబడ్డ ప్రొడక్ట్స్. ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మన వెస్టేజ్ కంపెనీ వారు అందిస్తున్నారు. ఈ ప్రొడక్ట్స్ వాడి మీరు మీకు నచ్చితే మీకు తెలిసిన ఏవైనా 5 కుటుంబాలకు షేర్ చేస్తే అప్పుడు మీరు బిజినెస్ చేయొచ్చు. ఆ బిజినెస్ ఎలాగానో మనం ఇప్పుడు చూద్దాం. ప్రతి నెల మీరు 100 PV products తీసుకుంటే 3500 సామాను తీసుకుంటే మీకు 3000 సామాను ఫ్రీగా వస్తుంది. అవి ఎలా అంటే ఈ పైన ఇచ్చిన ప్లాన్ని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ 3000 సామాన్లో మీరు మీ ఇంటి అవసరాలకు 1500 సామాను యూజ్ చేసుకొని మిగతా 2000 సామాన్ని ఒక 5 కుటుంబాలకు మీరు షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళని మీరు ఫాలోఅప్ చేయడం వల్ల మీకు టీం వస్తుంది. మీ కన్సిస్టెన్సీ 100 PV కూడా జరుగుతుంది. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్లాన్ చూసినట్టయితే మనం ఆరుగురు తీసుకొని ఈ ఆరుగురితో మనం బిజినెస్ చేయాలి. ఆ ఆరుగురిని ఇంకో ఆరుగురితో మనం బిజినెస్ చేయించాలి. ప్రతి ఒక్కరూ 100 PV తీసుకున్నప్పుడు మాత్రమే మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. ఇలా మీరు 4 స్టేజెస్ కనుక మీరు బిజినెస్ చేస్తే మీకు 1 year after every month మీకు 1 lakh rupees car వస్తుంది. ఈ బిజినెస్ అనేది టీంతో చేసేది. మీ టీం ఎంత స్ట్రాంగ్ ఉంటే మీకు అంత ఇన్కమ్ వస్తుంది. మీ డౌన్లైన్కు మీరు బిజినెస్ మరియు ప్రొడక్ట్స్ యూజ్ చేయడం నేర్పండి. దాంతోపాటుగా మీటింగ్స్ కూడా వాళ్ళని తీసుకొని రండి. మీటింగ్స్ తీసుకురావడం వల్ల వాళ్ళకి బిజినెస్ పరంగా అవగాహన వస్తుంది. Thank you. Wish you wealth. Vestige KVS team Sircilla.